Sankranti అంటే బాలయ్య, బాలయ్య అంటే Sankranti.
One man show Balayya, blockbuster cinema.
Roaring rain Balayya, గర్జించే సింహం.
daaku maharaj చాలా బాగుంది సినిమా.
daaku maharaj చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య. సంక్రాంతి మొగుడు బాలయ్య, బాలయ్య సినిమాలు బంపర్ హిట్.
సూపర్ సినిమా, సెంటిమెంట్ తో మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. సెంటిమెంట్ ఉంది, ప్రజలు బాగా ఆకర్షిస్తారు దీనికి, లేడీస్ బాగా ఆకర్షిస్తారు. ఓ సెంటిమెంట్ తో మంచి సినిమా ఇచ్చారు పండక్కి, చాలా హ్యాపీ.
ఏంటి daaku maharaj అంటే ఏంటి అసలు?
జై బాలయ్య. ఒక ఒక ప్రాజెక్ట్ మీద ఒక గ్రామానికి సేవ చేయడం, ప్రజల్ని ఆదుకొని మంచి మార్గంలో నడిపించేటట్టుగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు సమకూర్చాడు.
ప్రాజెక్ట్
అదే daaku maharaj.
వర్తి అండి, వాచబుల్, చాలా బాగుంది. One man show Balayya.
నేను కోసం చాలా బాగా తీశారండి. మైకేల్ జాక్సన్ చచ్చిపోయాడండి, మైకేల్ జాక్సన్ పుట్టించి వచ్చాడు. మామూలుగా కాదు, ఫైర్ ఇంకా బాలయ్య.
సంక్రాంతి అంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి.
తమన్ అయితే సూపర్ గా కొట్టాడు మ్యూజిక్, సూపర్ మూవీ, చాలా బాగుంది.
డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ చాలా బాగుంది. బాలబాబు మాస్ మాట, బాలయ్యబాబు అయితే బ్లాక్ బస్టర్ సినిమా.
daaku maharaj లో నీకు నచ్చింది ఏంటి?
బాల bala krishna యాక్టింగ్ బాగా నచ్చింది, సాంగ్స్ కూడా బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది.
సంక్రాంతి అంటే బాలయ్య, బాలయ్య అంటే సంక్రాంతి. ఖేల్ షురూ కరో బాలయ్య బాబు సినిమా సంక్రాంతికి కొట్టేవాడు ఎవడో లేడు. అభిమానుల ఆశయాలకు అనుగుణంగా, ఆలోచనలకు అనుగుణంగా బాలయ్య బాబు మళ్ళీ డబుల్ హ్యాట్రిక్ రెడీ అవుతున్నారు. అఖండ మళ్ళీ వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి హ్యాట్రిక్ అయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ హ్యాట్రిక్ కి బాలయ్య బాబు ఖేల్ షురూ చేశారు.
జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య,
ఈ రోజు సంక్రాంతి మరి ఒక రోజు ముందే వచ్చేసింది, రెండు రోజుల ముందు. ఎందుకంటే బాలయ్య సినిమా అంటేనే సంక్రాంతి. సంక్రాంతి తోటి మొదలైనటువంటి ఈ బాలయ్య సినిమా అఖండ టూ తోటి మరింత ముందుకెళ్తుందని, అట్లాగే ఇది మరింత హిట్ అవుతుందని ఖచ్చితంగా కోరుకుంటున్నాం.
ప్రజల గురించి ఎలా తీయాలి అలా తీసారని, ఇప్పుడు వాటర్ ఇబ్బంది పడుతున్నారు, దాని గురించి చాలా బాగా తీశాడు.
సూపర్ అన్న సినిమా, చాలా బాగుంది,
చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చాలా బాగా ఈ సంవత్సరంలో చాలా ఎక్సలెంట్ గా చేశారు. చాలా అసలు చాలా బాగుందండి.
ఈ సంక్రాంతికి బాలయ్య బాబు ద్వారా ఒక మంచి సినిమా వచ్చింది. మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తో పాటు ఒక మెసేజ్ ఇచ్చారు. ఒక వాటర్ కోసం అయితే ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, దీనికి ఒక ప్రాంతానికి సంబంధించి ఒక మెసేజ్ ఇచ్చారు. అలాగే ఆయన మార్క్ డైలాగ్స్ గానీ ఫైట్స్ గానీ చాలా అభిమానులు ఆదరించాయి. ప్రేక్షకులు కూడా ఈ సంక్రాంతికి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను.
రోరింగ్ రైన్ బాలయ్య గర్జించే సింహం సంక్రాంతి బరిలో గర్జించాడు.
బ్లాక్ బస్టర్ సినిమా చాలా అద్భుతంగా ఉంది.
అందరూ సినిమాకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.